లోకం ఒక పక్కన అంతకంతకు పాపం చేస్తూ పోతూ ఉంటుంటే యేసుక్రీస్తు మాత్రం తన యొక్క మహిమ ప్రకాశమును అనేకుల జనుల ద్వారా తెలియపరుస్తూనే ఉన్నారు. రీసెంట్గా ఒక ప్రక్కన డొనాల్డ్ ట్రంప్ తన ఆఫీస్లోనే ప్రార్థనలు జరిగించాలని, వాక్య పఠనాలు జరగాలని, దైవ ధ్యానాలు జరగాలని అనేక మంది దైవ సేవకుల్ని నియమించుకున్నాడు. అది నిజంగా దేవుని నామానికి గొప్ప మహిమ. అదొకటే కాదు కానీ ఇంకా అమెరికా దేశంలో పాపం అంతా దూరం అవ్వడానికి అనేక మంది సేవకులను, అనేక మంది దైవిక సంబంధమైన మనుషులను తను నియమించుకోవటం చాలా దేవునికి మహిమ కారణం. మరి ఇలా జరుగుతున్న క్రమంలో ఇంకొక కొత్త అప్డేట్ ఏంటనంటే, Butch Wilmore అనే ఒక ఆస్ట్రోనాట్ తను భూమి మీదకి దిగుతూ తొమ్మిది నెలలు స్పేస్లో స్ట్రక్ అయిపోయి కిందకు వచ్చిన ఆయన మాట్లాడేది ఏంటనంటే, నేను యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నాను, యేసుక్రీస్తే నాకు నన్ను రక్షించారు, ఆయన యొక్క చిత్త ప్రకారమే ప్రతి ఒక్కటి జరుగుతుందని తను ఈ వీడియోలో చెప్పడం మనం చూస్తున్నాం.
All the product of our life experiences and this extended business trip of, of yours certainly qualifies. What is your life lesson or takeaway from these nine months in space?
Well, in answer to your question, I can I can tell you honestly, um, my feeling on all of this goes back to my faith. Um, it's it's bound in my Lord and Savior Jesus Christ. He uh, is working out His plan and His purposes for His glory throughout all of humanity, and how that plays into our lives is significant and important. And how, because I understand that, I understand that He's at work in all things. Some things are for the good. Go to Hebrews chapter eleven. Some things look to us to be diff- uh, not so good, but it's all working out for His good for those that uh, that will believe. And that and that's that's the answer. So.
ఏదేమైనప్పటికీ ఒకటి మాత్రం సత్యం ఏంటనంటే, దేవుడు తన మహిమను ప్రజలందరికీ చూపిస్తున్నాడు. అది మనం అందరం కూడా గ్రహించాలి. యేసుక్రీస్తు తన మహిమను ప్రచురపరుస్తున్న, తన వెలుగుని, తన నీతిని, తన సహాయ గుణాన్ని గ్రాండ్ లెవెల్లో, బిగ్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో దేవుడు చూపించుకునేది తన యొక్క గొప్ప శక్తికి నిదర్శనముగా అయింది. మరి దేవుడు తన మీద విశ్వాసం ఉంచిన వారిని సిగ్గుపడనీయడని, కాపాడుతాడని ఈ విషయాన్ని బట్టి మనము తెలుసుకోవచ్చు.